ఓం లక్ష్మీ గణేశాయ నమః. మన యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈ నెల 17వ తారీఖు నుండి వచ్చే నెల 2వ తారీఖు వరకు మహాలయ పక్షాలు జరుగుతాయి. ఈ మహాలయ పక్షాలు అంటే 15 రోజుల పాటు పితృదేవతలందరికీ కూడా తర్పణాలు, పిండ ప్రదానాలు తప్పనిసరిగా ఆచరించాలి. ప్రతి మానవుడు భగవంతుణ్ణి ఎలా అయితే నమ్ముతాడో పితృదేవతల అనుగ్రహం కూడా మనకు అలానే ఉంటుంది. కాబట్టి గతించినటువంటి పితృదేవతలకి ఈ మహాలయ పక్షాలలో తర్పణాదులు ఇచ్చినట్లయితే ప్రతి అమావాస్యకి, పౌర్ణమికి పితృదేవతలందరికీ కూడా తప్పనిసరిగా తర్పణాలు ఇవ్వాలి. అలా ఇవ్వలేని పక్షంలో ఈ యొక్క మహాలయ పక్షాలలో కనుక మనం తర్పణాదులు ఇచ్చినట్లయితే ప్రతి సంవత్సరము కూడా వారికి ఒక్క రోజున ఈ మహాలయ పక్షాలలో ఆ తర్పణాదులు ఇస్తే సంవత్సరం అంతా కూడా ప్రతి పౌర్ణమికి, అమావాస్యకి తర్పణాదులు ఇచ్చినటువంటి పుణ్యం కలుగుతుంది. అలాగే ఏ నరకంలో ఉన్నా సరే వారికి స్వర్గలోక ప్రాప్తి తప్పనిసరిగా పొందుతారు పితృదేవతలు. కాబట్టి పితృదేవతలు శాంతిస్తే మన కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా కుదిరినటువంటి ప్రతి మానవుడు ఈ మహాలయ పక్షాలలో గతించినటువంటి పితృదేవతలకి ఈ యొక్క పిండ ప్రదానాలు, తర్పణాలు తప్పనిసరిగా ఇవ్వండి. అలా కుదరని పక్షంలో బ్రాహ్మణుడికి భోజనానికి సరిపడా కావాల్సినటువంటి సామాగ్రి, స్వయం పాకాన్ని, అలాగే వస్త్రాలు, దక్షిణ ఇచ్చి చక్కగా బ్రాహ్మణుడి పాద ప్రక్షాళన చేసి కాళ్ళు కడిగి ఈ యొక్క స్వయం పాకాన్ని దానంగా ఇచ్చినట్లయితే పితృదేవతల అనుగ్రహం తప్పనిసరిగా మీకు కలుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాము. శ్రీ గణేశాయ నమః.